హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. మన గార్డెన్లో 365 డేస్ చిక్కుడు ఎంత గ్రీనిష్గా ఎలా ఉందో చూడండి. చాలా చక్కగా వచ్చింది. మన గాలి దుమారానికి పందిరి ఇరిగిందండి. పందిరి వేస్తే ఇంకో ఇలా తీగలు కూడా ఎండిపోయాయి. చూడండి చెట్టు మొత్తం ఎంత గ్రీనిష్గా ఎలా ఉందో. ఫ్లవర్స్ అండి, అంతా మొగ్గ స్టార్ట్ అయింది చూడండి. ఇదంతా మొగ్గే, చూసారా ఎలా వచ్చిందో ఫ్లవరు. చెట్టు కూడా గ్రీనిష్గా ఎలా నిగనిగలాడుకుంటుందో చూడండి. ఇలా అంతా అడ్డం ఒరిగిందండి నేలకు. చూడండి చెట్టు ఎంత గ్రీనిష్గా, ఎంత కాండం ఎంత బలంగా వస్తుందో. సమ్మర్లో రాదనుకున్నండి, కానీ మనకైతే ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి చూడండి. ఎన్ని ఫ్లవర్స్ చూసారు కదా, గెలలకు గెలలకు ఎలా వచ్చిందో. ఇదే కదండి చూడండి చెట్టు మొత్తం ఎలా ఉన్నదో. ఇది కూడా రెడ్ కనుపు చిక్కుడు అండి, ఇది కూడా బాగా వస్తుంది. ఇదైతే పడి మొలిచింది. నేను ఈ 365 డేస్ కూడా నేను పెట్టింది కాదండి, పడి మొలిచి నేను. ఈ సీడ్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. పావు కిలో కావాలన్నా ఇస్తున్నామండి. పావు కిలో 1500. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందో. 40 డిగ్రీల ఉష్ణోగ్రతలు కూడా తట్టుకొని ఫ్లవర్స్ వస్తున్నాయంటే గ్రేటేనండి. బీన్స్ అయితే వస్తున్నాయి మనకు. ఓకే అండి, thank you for watching. Bye.